వందనాలండి. ఈరోజు July ఇరవై ఐదు మొర్దకై గురించి ఇంకొన్ని సంగతులు ధ్యానించుకుందాం. ఎస్తేరు మూడవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు చదువుతున్నాను. దీంట్లో అతని స్థిరమైన వ్యక్తిత్వం మనకు బాగా అర్థమవుతుంది. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మెదాతా కుమార్ హమ్మెదాతా కుమారుడు అగాగీయుడైన హమ హామానును కనపరిచి వారిని హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా ఉంచెను. కాబట్టి రాజుగుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారంగా మోకాల్లోని హామానుకు నమస్కరించిరి. మొర్దకై వంగకయు నమస్కారం చేయకయు ఉండగా రాజు గుమ్మముననున్న రాజసేవకులు, నీవు రాజాజ్ఞను ఎందుకు మీరుచున్నావని మొర్దెకైని అడిగిరి. ఈ ప్రకారము వారు ప్రతిదినము అతనితో చెప్పు చెప్పుతూ వచ్చినను అతడు వారి మాట చెవిని పెట్టకపోయేను గనుక వారు మొర్దకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూతమని దాన్ని హామానుకు తెలిపిరి. ఏలయనగా అతడు నేను యూదుడను గనుక ఆ పని చెయ్యజాలను అని వారితో చెప్పి ఉండెను. ఈ వాక్యభాగం ద్వారా మొర్దకై యొక్క బలమైన వ్యక్తిత్వము, దేవుని పట్ల విశ్వాసం కనపడుతుంది. ఆ నిశ్చయత, ధైర్యము దేవుని యందు భయభక్తుల ద్వారా మాత్రమే వచ్చింది. ఏ విధంగా చేస్తే మంచిది అని ఎవరినీ అడగలేదు. ఒంటరిగా నిలబడే ధైర్యం అతనికి ఉంది. సరైనది చేసి ఎల్లవేళ ప్రజల ఆదరణ పొందలేదు. సరైనది చేసేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే ప్రజలకు విధేయత చూపడం కంటే దేవునికి విధేయత చూపించడమే చాలా ముఖ్యము అని అనుకున్నాడు. మొర్దకై హామాను ముందు మోకరిల్లుటకు నిరాకరించాడు. యూదుల చరిత్రలో కొన్నిసార్లు గౌరవ చిహ్నంగా ప్రభుత్వ అధికారులకు నమస్కరించారు. కానీ హామాను పూర్వీకులు యూదులకు బద్ధ శత్రువులు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు పదిహేను నుంచి పంతొమ్మిదిలో దేవుడే స్వయంగా అమాలేకీయుల పేరును ఆకాశం కింద ఉండకుండా తుడిచివేయమని ఇజ్రాయేళ్లకు ఆజ్ఞాపించాడు. మొర్దకై దుష్టుడైన హామాను ఎదుట మోకాళ్ళు ఉండడం ద్వారా అతన్ని దేవునిగా గుర్తించుట అవుతుంది కాబట్టి ఆ పని చేయలేదు. మనం ఏ వ్యక్తిని, ప్రభుత్వ సంస్థను, ప్రభుత్వాన్ని దేవుని స్థానంలో ఉంచకూడదు. కానీ మన దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి. గణనీయమైన ఇబ్బందుల తర్వాత ఎస్తేరు మొర్దెకైల ద్వారా హామాను చివరికి నాశనం గావించబడ్డాడు. మొర్దెకై రాజ్యంలో చాలా ప్రాముఖ్యమైన స్థానంలోకి వచ్చినందున యూదులకు విముక్తి లభించింది. ఎస్తేరు పట్ల అతనికి ఉన్న శ్రద్ధ మరియు మద్దతుతో పాటు మొర్దెకై నుండి మనం నేర్చుకోవాల్సిన అనేక లక్షణాలు గమనించవచ్చు. కొన్నింటిని చూద్దాం. అతను చెరలో ఉన్నాడు. రెండవ అధ్యాయం ఆరో వచనం. అతను తన గురించి రివీల్ చేసుకోకుండా ఉండడానికి నిర్ణయించుకున్నాడు, అతను యూదుడని చెప్పుకోకుండా.
అది రెండు పదిలో చూస్తాం. అత్యంత దై దేశభక్తుడు నాలుగు ఒకటి. రాజుచే గౌరవించబడ్డాడు ఆరు ఆరవ అధ్యాయం పదకొండవ వచనము, ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వరకు. గొప్ప స్థానంలోకి వచ్చాడు తొమ్మిది నాలుగు పది రెండు రెండు మూడు వచనాలు. అతన్ని యూదుడైన మొర్దెకై అని పిలిచారు. అతని లక్షణాలలో అతనికి జరిగిన విషయాలను యూదుల చరిత్రతో పోల్చవచ్చు. అతడు ద్వేషించబడ్డాడు, గౌరవించబడ్డాడు, సింహాసనము, అధికారము, రాజ్యంలో స్థానము సంపాదించుకున్నాడు. ఇవన్నీ యూదుల జీవితంలో జరుగుతున్నాయి, భవిష్యత్తులో జరుగుతాయి. మొర్దెకై యూదుల పండుగైన పూరీము ఆచరించుట స్థాపించాడు. అతడు రాజు యొద్ద సుదీర్ఘ సేవ చేస్తూ యూదుల తరపున నిలబడ్డాడు. దేవుడు మొర్దెకై జీవితం ద్వారా గొప్ప విషయాలను స్థాపించుటకై వ్యక్తిత్వము మరియు అనుకూల పరిస్థితులను కల్పించాడు. జీవిత సంఘటనల వంటి అన్నిటినీ మొత్తం నమూనాను చూడలేకపోయినా మన మంచి ప్రయోజనం కొరకే దేవుడు అన్ని సమకూరుస్తాడని తెలుసుకోవాలి. ఆయన పనులు చేస్తున్నప్పుడు మన జీవితంలో అవసరమైన సామర్థ్యాన్ని ఆయన ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, మొర్దెకైలాగా ధైర్యంగా ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.